Happy World No Diet Day అంటే తిండి కోసమే బ్రతకవద్దులే, బ్రతికేందుకే తినాలిలే. ఇష్టరుచులు కాదన వద్దులే, అతి తిండి ఆరోగ్యానికి చేటులే. మనసుని శిలగా మార్చుకోకులే, నిన్ను నీవు చెక్కుకునే శిల్పివి నీవేలే. అనుభవాలే పాఠాలు నేర్పనులే, నేర్పిన పాఠాలు మరచుటే అవివేకములే. ఆరోగ్యానికి మించిన భాగ్యము అవనియందు లేదులే. కోరికలను సంకల్పంతో జయించాలిలే, ఆరోగ్యమే ఆనందపు కోవెలలే. మితాహారమే దైవరూపములే. నో డైట్ అంటే ఉపవాసము కాదులే. విచక్షణతో మెలగడమే దాని ఉద్దేశములే. పరిసరాల పరిశుభ్రతతో వండిన సహజ ఆహారం అద్భుత శక్తికారకములే. పుడమి తల్లి వైభాగ్యం ఆరోగ్యమైన జీవులతో చూడవచ్చులే. ఆహారపు వ్యర్థపు దరిద్రాన్ని దారిచూపులే. బ్రతుకు శ్రద్ధ అంతరంగ దీపమై నడిపించునులే. పుట్టుక పరమార్థం తెలుసుకుంటే దివ్యశక్తి సారం విశ్వజన శ్వాసగా కనిపించునులే. ఇది అందరూ తెలుసుకుంటే మంచిదిలే.